ఈ కమ్మటి కమ్మటి chikkudu avakaya చూస్తుంటే
ఈ chikkudu avakaya avakaya పట్టాలని పట్టాలని
ఈ రెసిపీ పక్కా కొలతలతో అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to live your life U S A Telugu vlogs. చూసారు కదండి, ఈరోజు వీడియోలో వచ్చేసి chikkudu avakaya ఎలా పెట్టాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండ్ టిప్స్తో చెప్పబోతున్నాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందుకోసం ముందుగా నేను అర కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకుంటున్నానండి. అర కేజీ చిక్కుడుకాయల కోసం చింతపండు అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని కడిగి దాన్ని వేడినీళ్ళల్లో నానబెట్టి ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టాను. ఆ తర్వాత ఒక పాతిక గ్రాములు, అలాగే మెంతులు ఒక పది గ్రాములు తీసుకొని లో ఫ్లేమ్లో మీడియం రోస్ట్ చేసుకున్నానండి.
ఆవాలు
చేసుకొని అవి పక్కన పెట్టాను. అలాగే ఒక కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వచ్చేసి నేను ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నానండి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు ఈ మెజర్మెంట్స్ అయితే. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని ముందుగా నేనైతే ఈ కణుపు చిక్కుళ్ళని సైడ్స్ అంతా కూడా
తొక్కు ఒలిచి వాటర్తో వాష్ చేసి ఆరబెట్టి
ఈ విధంగా స్లైసెస్ చేసుకున్నానండి. పొడుగు ఎక్కువ ఉంటే కనుక రెండు స్లైసెస్ చేసుకోండి, లేదంటే మీ వేలంత సైజే ఉంటే కాయల పళంగానే వాడుకోవచ్చు. నేను ఇక్కడైతే స్లైసెస్ చేసుకున్నాను. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్లో నేను ఈ చిక్కుళ్ళన్నీ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేను రెండు సార్లుగా ఫ్రై చేసుకున్నానండి. ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై చేయకూడదు, ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఫుల్లీ కుక్ చేసుకుంటే ఇది అసలు మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్ బాగోదండి. అందుకని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తరువాత అదే నూనెలో చింతపండు గుజ్జు, ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ నానబెట్టిన చింతపండు ఒక వన్ అవర్ అయిన తర్వాత ఆ నీటితో సహా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్, చింతపండు పేస్ట్ని నూనెలో ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేదాకా బాగా ఉడికించుకోవాలండి. తడి అంతా పోయి ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకుంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆవాలు, మెంతులు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా స్మూత్ పౌడర్ లాగా చేసుకొని ఈ వేపిన చిక్కుడుకాయలు చల్లారిన తర్వాతే మనం ఇవి మిక్స్ చేసుకోవాలండి. ఈలోపు చింతపండు పేస్ట్ అంతా కూడా చల్లారుతూ ఉంటుంది కదా. ఇవి ఏవి కూడా వేడి మీద మనం పచ్చడి తయారు చేసుకోకూడదండి. తర్వాత ఈ పొడులు కలుపుకున్నాక కారం వచ్చేసి ఇక్కడ ఒక డెబ్బై గ్రాములు తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఉప్పు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఏ ఫుడ్ రెసిపీలో అయినా సరే ఉప్పు అనేది మనం కావాల్సిన దానికంటే కొద్దిగా తక్కువ వేసుకొని చేసుకోవాలండి. కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు కదా.
కానీ ఇదైతే పర్ఫెక్ట్ మెజర్‌మెంట్ సరిపోయింది. ఈ విధంగా అవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి తర్వాత ఈ చింతపండు పేస్ట్‌నంతా కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ chikkudu avakaya స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మనకు చలికాలంలో బాగా వస్తాయండి. వాటిలో ఉన్న ఫైబర్ కంటెంట్ చాలా మంచిది మన బాడీకి కూడా. ఇంకా ఎండాకాలంకి బదులు భిన్నంగా ఇది చలికాలంలో పెట్టుకునే ఆవకాయ అండి. ఫ్రెష్‌గా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకొని నేనైతే ఇక్కడ ఆవాలు ఒక్కటే వేయించి తాలింపులో వేసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, మామూలు తాలింపు అంతా కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఆవకాయలో ఎక్కువ ఈ ఏది ఆవకాయ పెడితే అదే కనిపిస్తే బావుంటుందని చెప్పి ఓన్లీ ఆవాలతో తాలింపు పెట్టానండి. మరొకసారి ఈ తాలింపు పెట్టిన నూనె, పచ్చడి ముక్కలు అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకొని, చల్లారిన తర్వాత మూత పెట్టుకొని మనం పక్కన పెట్టేసి ఒక ఓవర్ నైట్ అయితే వదిలేసేయాలండి. తర్వాత రోజుకి బాగా చక్కగా ఊరి ముక్కలన్నిటికీ ఫ్లేవర్ పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకి సూపర్‌గా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్‌లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మన ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching.